దైవజనులకు వందనాలు, మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ బలహీనతలు ఒప్పుకోవడం వల్ల నేను నాకు దేవుడు ఏం నేర్పించినాడంటే నిత్యము భయము కలిగి ఉండటం నేర్పించినాడు. ఎక్కడైనా కానీ ఏదన్నా బలహీనతకు లోనైనప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను హెచ్చరిస్తాడనమాట. వెంటనే వెంటనే నేను ఒప్పుకుంటాను, వెంటనే దాన్ని ఒప్పుకొని సరి చేసుకుంటాను అనమాట. అంటే అంటే నిరంతరం మన జీవిత ప్రయాణంలో ఎప్పుడు భయం కలిగి ఉండడం, ఈ బలహీనతలకు భయపడి నేను అంటే నిత్యము దేవునికి భయపడుతూ జీవిస్తున్నాను అనమాట. నాకు దేవుడు చేసిన గొప్ప మేలు ఈ బలహీనతల వల్ల.
రక్షింపబడిన తర్వాత విశ్వాస జీవితంలో మరి ఆత్మీయంగా మరి ఆయన సన్నిధిలో ఎదుగుతున్నప్పుడు మరి నాన్నగారు బలహీనతలు ఒప్పించడం మొదలైంది. మాకు వారానికి ఒక్కసారి ఒప్పించేవారు పాత మందిరంలో ఉన్నప్పుడు. బలహీనతలు ఒప్పిస్తున్న ప్రతిసారి ఎన్నో రోజులు పట్టేదన్నమాట నాకు. ఒక రోజులో అయిపోయేటివి కాదు బలహీనతలు. మరి ప్రతిరోజు ఆయన సన్నిధికి వచ్చేవాళ్ళము, ఆయనని స్తుతించేదాన్ని, ప్రార్థించేదాన్ని, ఆయన పరిచర్య చేసేదాన్ని. కానీ ఎంత బలహీనమైనదో ఆ బలహీనతల ద్వారా దేవుడు అనేక సంగతులు నాకు బయలుపరిచి అనేక బలహీనతలు నాకు ఒప్పిస్తూనే ఉన్నాడు. ఈ బలహీనతల్లో అనేక విధాలుగా దేవుడు నన్ను పరీక్షించినాడు. ఈ బలహీనతల్లో నన్ను ఎంతో విధంగా నన్ను శోధనకు కూడా నేను గురైపోయినాడు. అయినప్పటికీ దేవుడు తన కృపను బట్టి తన ఉద్దేశాలను నా పట్ల నెరవేర్చుకుంటూ తెలియపరచుకుంటూ వచ్చాడు. సేవ జీవితంలో ఒక రోజు ఇరవై ఒక్క రోజుల వరకు నేను బలహీనతలు అయిపోలేదు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. అప్పుడు వంట పరిచర్య నాకు అప్పగింపబడింది. మరి వంట పరిచర్య చేస్తూ విసుగు చెందినాను అనమాట. ఎంతకాలమని వంట పరిచర్య చేయాలి? దేవుడు దైవచరణ ద్వారా నాకు పరిచర్య అప్పగించాడు, వంట పరిచర్య. మరి చేస్తూ చేస్తూ కాస్త అలసటకు గురై వంట పరిచర్యంగా వద్దు, నేను చేయలేని పరిచర్య అని అనుకున్నాను. అయితే ఆ బలహీనత నాకు తెలియపరచడానికి దేవుడు ఇరవై ఒక్క రోజు నన్ను తన సన్నిధిలో బలహీనతలు ఒప్పిస్తూనే ఉన్నాడు. ఇరవై ఒక్క రోజు చివరి రోజు నాకు దేవుడు మాట్లాడి, నువ్వు వంట పరిచర్యను వద్దనుకుంటున్నావు, నిర్లక్ష్యం చేస్తున్నావు కదా, ఈ పరిచర్యను తిరిగి చేస్తానని నా సన్నిధిలో తీర్మానం చేసుకుంటేనే నీ బలహీనతలు నేను క్షమించి నిన్ను నిలవబెడతానని చెప్పినాడు దేవుడు. మరి ఆ రీతిగా మరి తిరిగి ఆ పరిచర్య నేను చేస్తాను ప్రభు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నన్ను నిలవబెట్టి మరి ఆ బలహీనతలని క్షమించిన రోజు రాత్రి నాతో మాట్లాడి, బిడ్డ నువ్వు బలహీనతలన్నింటిని ఒప్పుకున్నావు కదా, తిరిగి నా పరిచర్య చేస్తానని తీర్మానం చేసుకున్నావు కదా, నీకు నేను ఒక వాగ్దానం చేస్తున్నాను, నీ నోరు తెరువు, నీ నోటిని నేను నింపుతానని దేవుడు నాకు ఒక వాగ్దానం చేస్తున్నాడు.
బలహీనతలు ఒప్పుకొని పరిశుద్ధపరచుకున్న ప్రతిసారి దేవుడు నన్ను ఆశీర్వదిస్తూనే వస్తూ ఉన్నాడు. ఈ యొక్క బలహీనతల ద్వారా అనేక సంగతులు నాకు తెలియపరిచి ఆత్మీయ జీవితంలో అభివృద్ధిని కలగజేసిన దేవునికి, తన సేవ జీవితంలో స్థిరంగా ఉండుటకు కృప చూపుతున్న దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను.
నా బలహీనతలు ఏమంటే మేము అన్యజనులం కాబట్టి మాకు ఎలాగ ఉండాలో, దేవునితో ఎలా నడవాలో తెలియదు మాకు. అలా అన్నప్పుడు ఒక దేవుని వాక్యం వింటూ పోయేవారమే కానీ మాకు తెలియదు. నిత్యం స్తుతించాలా, ప్రార్థించాలా, ఆయనతో గడపాలని మాకు తెలియదు. ఇక్కడ Jerushalem Ministries రక్షణ పొందినాక ప్రతి ఆ శనివారం బల్ల శిలువ ధ్యాన కూడికలకి జరిగేది. ప్రతి శనివారం ఒప్పించేవాడు నాయన. బలహీనతలలో నాకు చాలా అనుభవం నేర్పించినాడు. ప్రార్థన జీవితం ఎక్కువ ప్రార్థన చేసుకున్నా కానీ, చేతులు ఎక్కువ స్తుతులు చెల్లించినా కానీ తక్కువ ప్రార్థన తక్కువ అని చూపించేవాడు దేవుడు. నేను బాధపడేది ఎందుకు నైనా, నా భర్త ఇలా ఉండగాని ఎక్కువ నేను ప్రార్థిస్తున్నాను, స్తుతిస్తున్నాను, మరి ఎందుకు ప్రభు నాలో బలహీనతలు ఇలా చూపిస్తున్నావని నేను దేవుణ్ణి అడిగినాను. అడిగినప్పుడు నువ్వు ఎక్కువ స్తుతించాలి బిడ్డ అని దేవుడు బలపరిచిన బయలుపరిచినాడు. అప్పటి నుంచి నేను తీర్మానం చేసుకున్నాను. అప్పటి నుంచి నా భర్త నన్ను ఎన్ని శ్రమలు పెట్టినా, ఎంత బాధించినా, దూషించినా, కొట్టినా, తిట్టినా దేవుని సన్నిధిలో నేను గోచడదాన్ని గంట ప్రార్థనకు తక్కువ లేకుండా ప్రార్థించినాను, స్తుతించినాను. ఆ అనుభవం నాకు దేవుడిచ్చినాడు. క్యాలెండర్ ప్రకారంగా కూడా నేను ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకున్నప్పుడు వాక్యాలు క్యాలెండర్ ప్రకారంగా వాక్యము వాగ్దానములు ధ్యానించుకోవడానికి దేవుడు కృప చూపించినాడు. అందును బట్టి దేవునికి స్తోత్రములు. నా జీవితంలో ఎన్నో ఈ బలహీనతల వలన నేను ఎంతో బలపరిచినాడు దేవుడు. ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పరిచినాడు. ఈ బలహీనతల వలన నేను స్థిరంగా ఉన్నానంటే ఆ బలహీనతల వలన నేను స్థిరంగా దేవునిలో నిలిచి ఉన్నాను. అందును బట్టి దేవునికి స్తోత్రములు.
కొట్టాలి చప్పట్లు గట్టిగా, దేవునికి మహిమ కలుగును గాక.
ఈ సాక్షి బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను.
ఆమేన్.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మేము నందికొట్కూరులో ఉన్నప్పుడు అనారోగ్య స్థితిలో, భయంకరమైన అనారోగ్య స్థితిలో ఉండి రోజుకు ముప్పై సార్లు కక్కేదాన్ని. కానీ ఎన్ని టెస్టులు చేయించుకున్నా, డాక్టర్ల కాడికి తిరిగినా, ఇరవై వేలు అమౌంట్ పెట్టి చూపించుకున్నా ఏం లేదన్నారు. అర్థం కాలేదు. కానీ వాంతులు అయితే తగ్గడం లేదు. ఎప్పుడు నిలబెట్టేవాడు కదా తండ్రి, నన్ను ఎందుకు ఇంత బలహీన పడిపోయానని నేను ఏడ్చేదాన్ని. ఆ రోజు బలహీన పరి బలహీనతలు ఒప్పిస్తున్నారు, పరిశుద్ధపరచుకోవాలా బిడ్డ అని అమ్మ ఫోన్ చేసింది. చేతనైతే లేదు. ఇరవై పాటలు ముప్పై పాటలు ఎక్కినాయి నాకు, కానీ నా చేతనైతే లేదు. అప్పుడు నేను వచ్చే పరిశు శక్తి తెచ్చుకొని పరిశుద్ధపరచుకోవాలని దేవుని సన్నిధికి వచ్చాను.
నేను ఎప్పుడు నిలబెట్టే దేవుడు. నేను బలహీనమైనప్పుడు ఆత్మీయ తండ్రి కలలేకొచ్చి, ఆత్మీయ తల్లి కలలేకొచ్చి, మరియా లే పరిశుద్ధపరచుకొని ప్రతిసారి నాకు మాట్లాడేవాళ్ళు కళ్ళతో. కానీ నాకు ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆ నెల నేను నందికొట్కూరులో ఉన్నప్పుడు చాలా బలహీనమైపోయాను. చిన్న కొడుకు యాక్సిడెంట్ అయ్యి తల్లిదండ్రులు బలహీనపరిచారు. అప్పుడు నేను ఆ నెల నేను పరిశుద్ధపరచుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడినాడు. నేను తండ్రిని అన్ని నీకే అని మాట్లాడినాడు. అప్పుడు పరిశుద్ధపరచుకున్న తర్వాత దేవుడు వాంతులు లేకుండా నాకు శక్తినిచ్చి బలంనిచ్చి నన్ను వాడుకున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం.
బలహీనతల విష మరి విషయంలో నా మట్టుకైతే ప్రభు నాకు నేర్పిన పాఠం ఏంటంటే, బలహీనతలు ఒప్పించడం అంటే దేవుడు స్నానం చేయించినంతగా నాకు, హల్లెలూయా, ఆయన రక్తము చేత కడిగి పరిశుద్ధపరచడము. మరి నా బలహీనత దేవుని బలముగా మరి ఎన్నోసార్లు నా జీవితంలో నేను ఈ సేవా పరిచర్యలకు వచ్చినప్పుడు కూడా కృంగిపోయినప్పుడు మరి ప్రతిసారి కూడా దేవుడు ఇంకా సేవ చేయలేనేమో అన్న నా పరుగు పందెం ఆగిపోతుంది అన్నట్లుగా ఉన్న మరి నా స్థితిగతిని దేవుడు ఎరిగి మరలా నేను నీకు తోడుగా ఉన్నాడని బల బలహీనతలో దేవుడు నాకు బలమిచ్చి ధైర్యంనిచ్చి మరలా నన్ను ముందుకు నడిపించే విధంగా ఉంది బలహీనతలు. అంత మాత్రమే కాదు, నాకు ఇద్దరు కుమార్తెలను వాళ్ళని ఎక్కువ ప్రేమిస్తుంటా, కానీ నాకు తెలియదు బలహీనతలు ఇద్దరు కుమార్తెలను ఎక్కువ ప్రేమిస్తున్నావు అని దేవుడు అది సరి చేయడం. మళ్ళీ నెక్స్ట్ టైం వాళ్ళని ప్రేమించకూడదు, వాళ్ళు ఎక్కువ ప్రేమిస్తే వాళ్ళకి ఏదన్నా అయితే మళ్ళా మామూలుగా ఏదన్నా నేను ఎక్కువ ప్రేమించడం వల్ల ఇది కూడా దేవుడు నాకు నేర్పడము. కొన్ని సందర్భాల్లో మరి నేను డ్రైవింగ్ చేస్తే కదా, కొన్ని సందర్భాల్లో ఫాస్ట్ పోతుంటా, అది నాకు తెలియదు. మొన్న ఒకసారి రీసెంట్గా నువ్వు బండి ఫాస్ట్ పోతున్నావు అంటే బండి నేను అర్థం చేసుకోలే. ఆ తర్వాత చూస్తే ఒకసారి చాలా ఫాస్ట్ పోతున్నా. అంటే దేవా దేవుడు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే నన్ను చిన్న చిన్నవి కూడా దేవుని బిడ్డలారా మరి నాకు అసలు ఆశ్చర్యం అనిపించేది.
రెండు చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి.
హల్లెలూయా, స్తోత్ర.
స్తోత్రం.
మరి మా భార్య మా అమ్మ కూడా నన్ను ఏదైనా కోపడుతుంటే కూడా దేవుడు బలహీనతలు చూపించడం అదొక భయం నన్ను అసలు ఇంకా నాకు చాలా ఈ పెద్ద ఒక ఆశ్చర్య, నిజంగా చెప్తున్నా దేవుని బిడ్డలారా, ఒక ఆశ్చర్యంగా అసలు ఈ బలహీనతనే నాకు వెన్నంటిగా నేను బలహీనతలో పడిపోకుండా పాపంలో పడిపోకుండా, ఇంకోటి బలహీనతలు ఉన్నప్పుడు నాయన వచ్చే భయం అవుతుంది. ఎందుకంటే దేవుడు ఆయన హస్తము నిజంగా ఇది వాస్తవము. మరి దేవుని బిడ్డలారా చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. ఆయన చేయి కింద దేవుని కరుణాస్తము ఉంటుంది. మరి నేను అనిపిస్తుంది కొన్నిసార్లు మనం ప్రార్థనలో బాగున్నప్పుడు అన్నీ బాగా చేసినప్పుడు వెంటనే నిలబడి ఉంటాం. కొన్ని అప్పుడప్పుడు లొసుగులు ఉంటాయి, కొన్ని అప్పుడప్పుడు జిమికిలు చేసి ఉంటాం. బలిపటం కాడ ప్రార్థన చేయకుండా మరి బల్ల కొడుకులకి అప్పుడప్పుడు డుమ్మ కొట్టడము ఇవన్నీ ఎన్నో ఉంటాయి. నాయన చేయి ఒక్కొక్కసారి ఇంకా ఏమోలే ఇంకా దేవుడు కరుణిస్తాడంటే ఆహా అది అట్లా పోయింటుంది ఇంక వెనక్కి. ఇంకా కానీ ఆ బలహీనతల్లో దేవుడు నన్ను ఎంతగానో బలపరుస్తూ, నన్ను ధైర్యపరుస్తూ, ఆయన మహిమ ఎదుట మరి ఆనందముతో నిర్దోషిగా, ఎందుకంటే ఆయన నామం ఉంది కదా, ఇదిగో నీ నామం పరిశుద్ధపరచబడు పరిశుద్ధపరచునుగాక అని దేవుని వాక్యము.
ఆమేన్.
హల్లెలూయా.
మరి నేను ఈ సేవకు సమర్పించుకోవడం అంటే ఫస్ట్ నిజంగా దేవుడు చేసిన గొప్ప మేలు, బలహీనత ద్వారానే నేను ఈ సేవకు సమర్పించుకోవడం జరిగింది. నేను ఏం చేసినానంటే రక్షణ తీసుకున్న తర్వాత ఎవరికి తెలియకుండానే మరి డిగ్రీ అయిపోయిందని బీడీలో అప్లై చేయాలని నేను కర్నూలుకి వెళ్ళాను. దేవుని దగ్గర ఎవరికి ఎవరిని అడగకుండానే పోయి ఇంటర్వ్యూ పాస్ అయ్యి మా వరకు సెలెక్షన్ అయిపోయినాను. మరుసటి రోజు వస్తే ఇక్కడ వచ్చేసి బలహీనతలు ఒప్పిస్తున్నారు. వచ్చి నేను కూడా ప్రార్థన చేయించుకుంటుంటే చేయి పెట్టినాడు ఆత్మీయ తండ్రి. ఇంకా ఊగుతున్నా, వెనక్కి వెళ్ళిపోయినాను అనమాట. పోయేసరికి పాస్టర్మ దగ్గరనే కూర్చోబెట్టినారు. కూర్చోబెట్టింటే పొద్దున్నుంచి కూర్చున్నాను, ఒక్క బలహీనత కూడా వస్తలేదు, ఏం చూపిస్తలేడు. అప్పుడు లాస్ట్కు దేవుడు ఒక్క బలహీనత పట్టుకున్నాడు. ఆ బలహీనత ఏంటంటే నన్ను అడగకనే, నా ఆలోచన చేయకనే వెళ్ళి తానే అప్లై చేసుకొని వచ్చింది, అది ఒప్పుకోమని అని చూపించినాడు. నిజంగా వెంటనే నేను ఆ బలహీనత ఒప్పుకున్న వెంటనే దేవుడు నన్ను నిలబెట్టినాడు. అందును బట్టి దేవునికి స్తోత్రము.
Praise the Lord.
నేనేం చేసినానంటే నిజంగా కదా ఆ బలహీనత ఒప్పుకొని నా పట్ల ఏ ప్రణాళిక ఉందో అని దేవుణ్ణి రాత్రి ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు అప్పుడు దేవుడు నాకు సేవ విషయంలో వివాహం లేకుండా బిడ్డ నువ్వు సేవకు సంపూర్ణంగా సమర్పించుకోవాలని దేవుడు చూపించినాడు. ఆ బలహీనతను బట్టి ఆ బలహీనతను బట్టి నిజంగా దేవుడు ఇంతవరకు నన్ను నిలబెట్టినాడు.
కొట్టు చప్పట్లు గట్టిగా.
అందుని బట్టి దేవునికి స్తోత్రము.
నా పేరు విజయ్ కుమార్. నాకు దేవుడు ఇచ్చిన పేరు మరి పేతురు. నిజంగా మరి రెండు వేల పదమూడులో నేను రక్షణ పొందాను. మరి పద్నాలుగులో అనుకుంటాను బలహీనతలు ఒప్పించడం స్టార్ట్ చేశారు. అందరికీ మరి ఆత్మీయ తండ్రి గారు బలహీనతలు ఒప్పిస్తున్నప్పుడు తల్లిగారు పక్కన ఒక పేపర్లో రాసుకుంటున్నారు, ఎవరెవరికి నిలబడుతున్నారు, ఎవరెవరికి బలహీనతలు ఉన్నాయని. నాకు ఒకటే ఒక బలహీనత వచ్చింది అని చెప్పేసి ఇక ఒక బలహీనతను ఒప్పేసుకొని సరి చేసుకున్నాను. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి బలహీనతలు వారం వారం అట్లా లేక రెండు వారాలకు అట్లా ఒప్పించేవారు. బలహీనతలు వస్తూనే ఉన్నాయి అని ఒప్పుకున్నాను. ఒకసారి ఏ బలహీనతలు నాలో లేవు, ఆ దేవుడు నిలబెట్టాడు దేవుని కృపను బట్టి. అయితే ఆ రోజు నాకు మరి పారాషూట్ కొబ్బరి నూనె డబ్బు ఇచ్చినారు నాకు. అది పెద్ద కొబ్బరి డబ్బు ఇచ్చినాడు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి బలహీనతలు ఒప్పించారు. ఒప్పించిన తర్వాత ఆ దైవజనుడు ఐదు వందల రూపాయలు ఇచ్చాడు తెల్ల డ్రెస్సు కొనుక్కొని, ఏ బలహీనత లేవని. తర్వాత
అరే చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం.
ఇట్లా వారం వారం ఒప్పించేవాళ్ళు అక్కడ. నేను బలహీనతలు ఒప్పిస్తానని ముందే అన్ని టక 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 అని ఒప్పేసుకొని వెయ్యి స్తుతులు పదిహేను వందల స్తుతులు చెల్లించుకొని వస్తామని. అప్పుడు వెయ్యి స్తుతులే, పదిహేను వందలు లేవు, వెయ్యి స్తుతులు చెల్లించి బాగా మూడు గంటలు ఎవరు తలుపులు బయట వేసి లోపల ప్రార్థన చేసుకొని వచ్చేవాడిని. ఈ పాత బలిపీఠం కాడ ఉండేది అక్కడ. ఇది మూడోసారి మళ్ళొకసారి అయ్యగారు ప్రార్థన చేసినప్పుడు ఏ బలహీనతలు అప్పుడు నూట యాభై రూపాయలు ఇచ్చారు కవర్లో పెట్టి ఆత్మీయ తల్లి గారు.
కొట్టు చప్పట్లు కొట్టండి.
ప్రైజ్ హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదేదో బాగుందని చెప్పేసి ప్రతిసారి ఇంకా బలహీనతల మూమెంట్ ఉంటే మేము మాకు ఎట్లుంటుందంటే రెండో ప్రపంచ యుద్ధం అన్నట్టు ఉంటుంది. ఇక చేయి ముందరికి ఎంకిలికి ఎంతరికి అయిపో ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటుంటాము. నేను కరుణాకర్ మాట్లాడుకుంటూ వస్తుంటాము, ఏదన్నా పెట్టే కదన్నా అది అని. మళ్ళీ పరిచర్య చేస్తాం, ప్రార్థనలు చేస్తాం, అన్నీ చేస్తాం. ఈ సనిగినేది గొనిగినేది అన్నీ కొన్నిసార్లు ఒప్పుకోం కొన్నిసార్లు. ఇట్లా ఈ విధంగా బలహీనతలు ఒప్పుకుంటూ ఒప్పుకొచ్చిన తర్వాత మరి విశ్వాస జీవితంలో ప్రేమైన దేవుని బిడ్డలారా, నిజంగా దేవుడు ఎన్నో అనుభవాలు ఇచ్చారు నాకు. అసలు బలహీనతలు అంటేనే ఫస్ట్ భయం వచ్చేది నాకు అంతరంగంలో. నిజంగా ఈ తప్పు చేస్తే మనుషులు చూడకపోయినా దేవుడు చూస్తాడు అని ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు నా మరి యవ్వనస్తులను కూర్చోబెట్టేవారు సేవ జీవితంలో. మరి వాళ్ళు చెప్తుంటే నిజంగా నేను గుండె పగిలేవాడిని అసలు. దైవజనుడు ప్రతి ఆదివారం ఉపదేశం ఇస్తున్నప్పుడు నేను రాసుకుంటాను. ఇప్పటికి దాదాపు నాలుగైదు డైరీలు ఉన్నాయి నా కాడ. మళ్ళీ ఆయన గారు చెప్పిన ఉపదేశాలు మొత్తం నేను రాసుకున్నాను. కానీ ధ్యానిస్తాను ఎప్పుడో ఒకసారి. దైవజనుడు చెప్పే ఉపదేశాలు కొన్ని తీసుకుంటాను, నాకు దేవుడు ఇచ్చిన కొన్ని తీసుకుని పలుకుడుకలో ఈ విధంగా వాడుకుంటాను. పూర్తిగా చదవను. దేవుడు నాకు చూపించింది ఏంటంటే, నేను ఇస్తున్న దైవ సేవకుని ద్వారా ఇస్తున్న ఉపదేశాన్ని నువ్వు ఖచ్చితంగా ధ్యానించి నెమరు వేయాలని చూపించిన నాకు అసలు.
దేవునికి స్తోత్రం.
నేను చాలా అసలు ఆశ్చర్యపోయిన, నిజంగా ఎట్లా తెలుసు వీళ్ళకి అనుకున్నాను. చాలా నిర్లక్ష్యం చేశాను. ఇప్పటి నుంచి నేను ఆ విధంగా దేవుడు చూపించినప్పటి నుంచి అవన్నీ సరి చేసుకునేవాడిని. ఇలా చాలా అనుభవాలు దేవుడు సేవ జీవితంలో నేర్పించాడు. నిజంగా మరి అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, నేను రీసెంట్గా కూడా మళ్ళీ నాకు ఈ సేవ ఎందుకు, ఇక చాలు, నేను చేయలేను, నేను వెళ్ళిపోదామని నిజంగా మా సతీమణి భార్యకు నాకు తెలియకుండా ఆమె అనుకుంది, ఆమెకు తెలియకుండా నేను అనుకున్నాను. వెళ్ళిపోయి అంటే సేవ చేస్తాం, సేవలైతే ఉంటాం, కానీ ఏదో ఒక పని చేసుకుంటూ చేస్తాం. కానీ దేవుని చిత్తం ఏంటంటే సంపూర్ణ సేవ చేయాలని చెప్పాడు ఆయన. మేము దాన్ని ధిక్కరించి నిజంగా వెళ్ళిపోదాం, ఏం కాదు, సేవలో ఉందాం, అందరిలాగా వచ్చి పరిచయం చేద్దామని ఇది అనుకున్నాము. అనుకొని వచ్చి కూర్చున్నాం అంతే అంతే. వెంటనే సహోదరికి మళ్ళీ బ్రదర్స్కి అది మన ప్రశాంతం అనుకుంటాను, దేవుడు బయలుపరిచే చాలా అసలు ఏడుపు వచ్చింది నాకు. అసలు దేవుని యొక్క సేవని తృణీకరించి వెళ్ళాలనుకున్నాను, అసలు ఇది చిత్తం కాదు అని చాలా దుఃఖపరిచాను పరిశుద్ధాత్మను. అసలు చాలా దాదాపు అంటే పోయిన బాప్తిసం క్లాసులో మూడు రోజులు కానీ నేను మూడు రోజులు ఎంత ఏడ్చినా దేవుడు నన్ను వదిలిపెడతలేడు. అసలు ఎంత ఏడ్చి ఇక అయిపోతుంది అని అనుకుంటున్నా, అసలు అయిపోవడం లేదు. లాస్ట్కి ఇక ఎప్పటికీ నా ప్రాణం పోయినా కూడా ప్రభా నేను నిన్ను విడిచిపెట్టనని గట్టిగా తీర్మానం చేసుకున్నప్పుడు దేవుడు నన్ను నిలబెట్టాడు తన కృపచేత. నిజంగా బలహీనతలు ఉండడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి, ఆశీర్వాదాలు ఉన్నాయి మా జీవితంలో. అందును బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఈ బలహీనతల ద్వారా నేను నేర్చుకుంది ఏంటంటే, నేను తప్పిపోయిన నలభై రోజులు ఉపవాసం లేకుండా ఒక రోజు తిన్నా. ఆ రోజు మరి దుద్దాల ఎఫ్రాన్ నాకు బలహీనతలు ఒప్పించినారు. అప్పుడు ఆ రోజు ఆ బలహీనత ద్వారా దేవుడు నన్ను నిజంగా ఆ బలహీనత ఉన్నది కదా అని చెప్పి ఏడ్చినాను. ఏడ్చినప్పుడు దేవుడు సంవత్సరం దాకా ఉపవాసంలో దేవుడు నన్ను నడిపించినాడు ఆ బలహీనత ద్వారా.
Praise the Lord.
దేవుడు మూడు వందల అరవై రోజులు ప్రభు నన్ను ఉపవాసం నడిపించినారు.
Praise the Lord.
అలా నేర్చుకున్న తర్వాత నాకు బలహీనతలు ఏమొచ్చిందంటే నాకు చదువు లేదు, చదువు కావాలి, బైబుల్ చదవాలనుకున్నాను. ఆత్మీయ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చినప్పుడు తల్లిగారు, నాయన బాధపడగాకు, ఇద్దలేని పేతురుని వాడుకున్న దేవుడు నీకు కూడా ఇద్దలేదు కదా నాయన, ఆయన ఇద్దిస్తాడు, భయపడగాకు అని చెప్పినప్పుడు దేవుడు క్రమక్రమంగా దేవుడు నాకు వాక్యం నేర్పించి వాక్యం రాసుకోవటం, వాక్యం చదవటం దేవుడు నాకు నేర్పించినాడు ఆ బలహీనత ద్వారా.
Praise the Lord.
అలా ప్రభు కృప తర్వాత నా సేవా దినములలో ఎన్నో నిందలు, బాధలు, అవమానాల మధ్యలో, ఒంటరితనములో నిజంగా నాకు వాస్తవం చెప్పాలంటే ఆత్మీయ తల్లిదండ్రులుగా తల్లిదండ్రులు ఆయన బలిపీఠం మీద ఆత్మతో నింపబడ్డప్పుడు ఒక్క మాట నన్ను బాగా బలపరిచేది ఏదంటే, అబ్రహాము దూరం నుంచి వచ్చినాడు, ఆయన విడువని దేవుడు నిన్ను విడిచిపెడతాడా, నువ్వెందుకు బాధపడుతావు అన్నప్పుడల్లా నాకు గుర్తొచ్చేది, నేను కూడా దూరం నుంచి వచ్చా కదా, దేవుడు ఉన్నాడులే అని చెప్పి చాలా ఆదరణ పొందుకున్నాను. ఎన్నో కష్టాలు, బాధల మధ్యలో, కన్నీళ్ళ మధ్యలో, శోధన మధ్యలో ఎంతో నలిగిపోయాను, సతమతమైపోయినాను. అయినా కానీ ప్రభు నన్ను విడిచిపెట్టలే. ఒక వాక్యం దేవుడు నాతో మాట్లాడినాడు రాత్రి అంతా ప్రార్థన చేసినప్పుడు. ఆ వాక్యం ఏంటంటే కొరింథీ రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం తొమ్మిది, నా కృప నీకు చాలు, బలహీనత యందు నా బలాన్ని నీకు ఇచ్చేదను అని దేవుడు నాతో మాట్లాడిన మాట నన్ను బలపరిచింది.
Praise the Lord.
నిజంగా చెప్పాలంటే ఎన్నో మార్లు సేవ నాకు వద్దు, నేను చేయలేను, నా చేత కాదు, వెళ్ళిపోతే బాగుంటుంది, ఎందుకులే బాధ, ఇక్కడ ఉన్న ఇంత దూరం నేను ఎందుకు ఉండాలి, వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పి ఎన్నో మార్లు ఆలోచన చేశాను. బలహీనతల్లో కూడా వచ్చినాయి, ఇప్పుడు కూడా వచ్చినాయి. అయితే దేవుడు ఒక మాట అనుకున్నా, ప్రభా చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు, నిన్ను అయ్యా పరలోకపు తండ్రిని అటు పోతే ఆత్మీయతలను చాలా బాధ పెట్టాను, క్షమించు నాయన అని చెప్పి కన్నీళ్ళు గారు చేడుస్తున్నాను. ఒక్క మాట అడిగిన ప్రభుని, నాయన ఎన్నో సోదరుల మధ్య ప్రార్థన లేదు, స్తుతి లేదు, నలిగిపోయినానయ్యా, చాలా బాధలో ఉన్నాను, నిజంగా నువ్వు నా మొరంటున్నావంటే ఇప్పుడు ఆత్మీయ తండ్రి దగ్గర పోయి నిలబడంగానే నా బలహీనతలు అయిపోయే మాట అయితే నీ కొరకు రోషంగా నిలబడతాను ఆయన అని ఒక్క ప్రార్థన చేసుకుని వచ్చి నిలబడ్డాను. అప్పుడు పీటర్ అన్న పేతురన్న గారు నాయన బాగా తీర్మానం చేసుకున్నప్పుడు దేవుడు నాకు నిబంధన చూపించి, దేవుడు వల పేతురు విసిరేస్తుంటే విస్తారమైన చేపలు పడి తీసుకొచ్చి చర్చిలు వేసినట్టు దేవుడు నాకు దర్శనమిచ్చి తీసుకొచ్చి దేవుని సన్నిధిలో ఆత్మీయ తండ్రి ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థనలో దేవుడు నన్ను నిలబెట్టినాడు. అప్పుడు నాకు అనిపించింది, నిజంగా నేనే బాధ పెట్టినా దేవుడు నన్ను చూస్తూనే ఉన్నాడు కదా, ఈ బలహీనత నేను నేర్చుకుందేనంటే ఎప్పుడైనా సరే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా ఆదరణ వాస్తవం చెప్పాలంటే దేవుడు నాకు ఈ బలహీనతల ద్వారా ఇప్పుడు నాకు నేర్పించింది ఏంటంటే, ఈ ఆత్మీయ జీవితంలో ఆదరణ దొరకదు, ఈ కష్టాలలో ఆదరణ దొరకదు, మనుషుల వైపు చూస్తే ఆదరణ దొరకదు, సిలువ వేయబడిన యేసు వైపు చూస్తేనే ఆదరణ దొరుకుతుంది అనేది తెలుసుకున్నాను. దేవుడి వైపు చూస్తేనే నాకు నెమ్మది, శాంతి కలుగుతుంది. దేవుడి వైపు చూస్తేనే నాకు శాంతి వస్తుందని చెప్పి, ధైర్యం వస్తుందని చెప్పి దేవుడు ఒకటే మాట చెప్పి, నేను మనుషుల వైపు చూసి చాలా కుంగిపోయేవాడినండి, యథార్థం చెప్తున్నా. వాళ్ళు అట్టన్నారు, వీళ్ళు ఇట్టన్నారని చెప్పి ఎన్నో మార్లు కుంగిపోయి చర్చికి రాక, పరిచర్య రాక ఎంతో కుంగిపోయినాను. చాలా మార్లు పరిచర్య కూడా వచ్చేవాడిని కాదు. కానీ దేవుడు చెప్పాడు, వాళ్ళ వైపు వీళ్ళ వైపు కాదు నువ్వు చూడాల్సింది, నిన్ను పిలిచిన వాడునైనా నా వైపు చూడు, నేను నిన్ను వాడుకుంటా అని చెప్పినాడు దేవుడు.
కోర్టు చప్పట్లు. దేవునికి స్తోత్రం.
ఈ మాట నన్ను బలపరిచింది. అలా ఉన్నప్పుడే దేవుడు నన్ను నిలబెట్టినాడు ఆత్మీయత దగ్గర.